Hi, hello, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మనం bougainvillea కాగితం పూల మొక్కను కొమ్మలతో సులువుగా ఎలా పెంచాలో ఒక సులువైన పద్ధతి తెలుసుకుందాం. రిజల్ట్స్ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ఇవి నా దగ్గర ఉన్న కాగితం పూల మొక్కల నుండి కొన్ని కొమ్మలు కలెక్ట్ చేసి తీసుకున్నాను. ప్రూనింగ్ చేసినప్పుడు వచ్చిన కొమ్మలను వేస్ట్ చేయకుండా కొత్త మొక్కలు పెంచుదామని తీసుకున్నా అండి. కాగితం పూల మొక్కలు పెంచడానికి సరైన సమయం స్ప్రింగ్ అండ్ సమ్మర్ సీజన్ అండి. bougainvillea కొమ్మలు ప్రాపగేట్ చేయడానికి సరైన సమయం స్ప్రింగ్ అండ్ సమ్మర్ సీజన్ అండి. చెప్పాలంటే ఏ టైంలో అయినా వీటి కొమ్మలు ప్రాపగేట్ చేయొచ్చు. బెస్ట్ టైం అయితే స్ప్రింగ్ అండ్ సమ్మర్. ముందుగా మీరు కొమ్మలను సెలెక్ట్ చేసేటప్పుడు పెన్సిల్ సైజులో లావుగా ఉన్న కొమ్మల్ని తీసుకోవాలండి. ఈ సైజులో ఉంటే అవి తొందరగా ప్రాపగేట్ అవుతాయి. మొక్క పెరిగిన తర్వాత మనం ప్రూనింగ్ చేసి బుషీగా ఒక ట్రీ షేప్లో పెంచుకోవడానికి బాగుంటుంది. మినిమం పెన్సిల్ సైజు లావు కొమ్మల్ని తీసుకోవాలి. తర్వాత స్టెప్ ఏంటంటే కొమ్మలకు ఉన్న ఆకులన్నీ కట్ చేసి తీసేయాలి. అలాగే ఏవైనా ముళ్ళు ఉన్నా కూడా తీసేయండి, మనం ప్లాంట్ చేసేటప్పుడు గుచ్చుకోకుండా ఉంటాయి. అన్ని కొమ్మలు కూడా 6 నుండి 8 ఇంచుల పొడవు ఉండేలాగా కట్ చేసి తీసుకోండి. ఒక 4 కొమ్మలను తీసుకున్నానండి. నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటంటే కొమ్మకు అడుగున ఇలా స్క్రాచ్ చేయండి, గ్రీన్ పార్ట్ కనబడేలాగా. ఇలా చేయడం వల్ల మనం స్క్రాచ్ చేసిన చోట వేర్లు తొందరగా వస్తాయన్నమాట. ఈ కొమ్మలను పెట్టడానికి నేను 4 ఇంచ్ పాట్ తీసుకుంటున్నాను. చిన్న కుండి చాలు, పెద్ద కుండి అవసరం లేదు. పెద్ద కుండి వాడితే మాయిశ్చర్ ఎక్కువసేపు ఉండడం వల్ల పెట్టిన కొమ్మలు కుళ్ళిపోవచ్చు. ఇలా 4 ఇంచుల కుండి వాడండి చాలు. ఇప్పుడు ఈ కొమ్మలను ప్రాపగేట్ చేయడానికి శాండ్, ఇసుకను నేను మీడియాగా తీసుకుంటున్నానండి. కన్స్ట్రక్షన్ శాండ్, ఇల్లు కట్టడానికి ఉపయోగించే ఇసుకతో కుండీని నింపుకున్నాను. ఇసుకను ముందుగా తడుపుకుందాం కొమ్మలు పెట్టే ముందు. ఇప్పుడు నేను అలోవెరా కలబందను తీసుకున్నాను. ఈ అలోవెరా జెల్లో నేను ఈ 4 కొమ్మలు డిప్ చేస్తాను. కలబంద ఒక మంచి న్యాచురల్ రూటింగ్ ఏజెంట్గా పనిచేస్తుందండి. కొమ్మలు పెట్టే ముందు ఈ కలబంద గుజ్జును ఒకసారి అంటిస్తే వేర్లు తొందరగా వస్తాయన్నమాట.
ఇప్పుడు ఒక్కో కొమ్మను కలబందలో ముంచి తీసుకున్నాం కదా, ఇసుకలో ఏదైనా కర్రతో హోల్స్ చేసుకోండి. 4 కొమ్మలు పెట్టడానికి 4 కన్నాలు చేస్తున్నాను. ఈ కొమ్మలను 2 నోట్ పాయింట్స్ అయినా ఇసుక లోపలికి వెళ్ళేలాగా పెట్టాలి. కటింగ్ చుట్టూ ప్రెస్ చేయండి, కదలకుండా ఉంటాయి. మనం వాటరింగ్ ఆల్రెడీ చేసేసాం కదా ఇందాక శాండ్లో, కాబట్టి ఇంకా చేయనవసరం లేదు. అన్ని కొమ్మలు పెట్టేసుకుందాం. మళ్ళీ ఇసుక ఎండిన తర్వాతే 2-3 రోజులకు వాటర్ పోస్తే సరిపోతుంది. ఈ కొమ్మలను ఎక్కడ పెట్టాలంటే బ్రైట్ లైట్, బాగా వెలుగు ఉండాలి, కానీ డైరెక్ట్గా ఎండ ఈ కొమ్మల మీద పడకూడదు. అలాంటి చోట వీటిని పెట్టుకోవాలి. వేర్లు తొందరగా డెవలప్ అవ్వాలంటే ఈ కొమ్మలను మీరు ప్లాస్టిక్ బ్యాగ్తో ఇలా కవర్ చేసుకోవచ్చు. ఈ స్టెప్ అంత ఇంపార్టెంట్ కాదు, మీ ఇష్టం, చేయాలంటే చేయండి, లేకపోతే లేదు. ఈ కొమ్మల అప్డేట్ నేను కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. ఇప్పుడైతే నేను నెలన్నర క్రితం ఇదే విధంగా పెట్టిన కొమ్మలను మీకు చూపిస్తాను. సేమ్ ప్రాసెస్, మీకు చూపించిన పద్ధతే ఫాలో అయ్యాను. ఆల్రెడీ లీవ్స్ వచ్చి గ్రోత్ కూడా స్టార్ట్ అయింది. ఈ కొమ్మలను బయటకు తీసి వేర్లు ఎలా వచ్చాయో చూపిస్తాను. చూసారా వేర్లు ఎంత చక్కగా ఫామ్ అయ్యాయో. ఒకసారి వాటర్తో కడిగి రూట్స్ బాగా చూపిస్తాను. మీరు పెట్టిన కొమ్మలకు కొత్త చిగుర్లు రావడం మొదలయ్యాక మీరు గమనించిన తర్వాత ఏం చేయాలంటే సన్లైట్ 1 గంట తగిలే ప్లేస్లోకి కుండీని మార్చుకోండి. వాటరింగ్ అయితే ఇసుక ఎండిపోకుండా జాగ్రత్తగా చూసుకుని చేయండి. ఈ సైజులోకి వచ్చాక న్యూ గ్రోత్ మీరు వేరే కుండీల్లోకి మొక్కను ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చండి. కొన్ని రోజుల్లోనే వేర్లు ఇంకా బాగా నాటుకుని మొక్క పెరుగుతుంది. నేను ఈరోజు పెట్టిన bougainvillea కొమ్మలకు వేర్లు వచ్చాక వాటిని ఎలా ట్రాన్స్ప్లాంట్ చేయాలి, ఎలాంటి సాయిల్ వాడాలో ఇంకో వీడియోలో చెప్తాను. ఈ శాండ్ మెథడ్ మీరు కూడా ట్రై చేసి రిజల్ట్ నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.